బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Yanamala Divya గెలుపు కోసం ఆ గ్రామ మహిళలు పరితపించారు. దివ్య అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాలని శ్రీ తలుపులమ్మ అమ్మవారికి తుని మండలం రాజుపేట గ్రామ మహిళలు మొక్కుకున్నారు. తమ ఆకాంక్ష నెరవేరడంతో తలుపులమ్మ తల్లికి రాజుపేట మహిళలు మొక్కు చెల్లించుకునేందుకు పాదయాత్రతో పయనమయ్యారు. ఎమ్మెల్యే యనమల దివ్య అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళల పాదయాత్రను ప్రారంభించారు. అంతకుముందు రాజుపేటకు విచ్చేసిన యనమల దివ్యకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
ఈరోజు మా ఊరికి మంచి శుభదినం అండి. మేడం గారు ఎమ్మెల్యే అయిన సందర్భంగా మరి పాదయాత్ర పెట్టడం, మా ఊరు ఆడవాళ్ళందరూ కలిసి మేడం గారు ఎమ్మెల్యే అయినట్టయితే మేము పాదయాత్రగా తలుపులమ్మ తల్లి లోవకు నడిచి వస్తామని చెప్పేసి మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సంక్రాంతి వచ్చినప్పుడు మేడం గారి దృష్టిలో పెట్టాము. పెట్టినప్పుడు నేను ఖాళీ ఉన్నప్పుడు తప్పకుండా మీ ఊరు ఆడవాళ్ళందరితో నేను నడుస్తానని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు మరి ఆ మేడం గారికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మా ఊరు ఆడవాళ్ళని గౌరవించి ఇక్కడి నుంచి తలుపులమ్మ తల్లి గుడికి నేను ఎమ్మెల్యే అయితే పాదయాత్రకు వస్తానని మొక్కున్నారో అందుకు నేను ఖచ్చితంగా నడాలన్న ఉద్దేశంతో మేడం గారు ఈరోజు రావడం ఇక్కడ జరుగుతుంది. వీళ్ళందరితో కలిసి మేడం గారు పాదయాత్రగా తలుపులమ్మ తల్లి లోవకి నడడం జరుగుతుంది. అందుకోసం ఆ తలుపులమ్మ తల్లి చల్లగా చూడాలని మేడం గారిని.
అందరికీ నమస్కారం అండి. మాది మర్లపాడు గ్రామం. మేము రాజపేట వాళ్ళు, మేము కంబైన్డ్ గా ఉండి మాకు దివ్యమ్మ గెలిస్తే పాదయాత్రతో మేము తలుపులమ్మ లావలోకి వద్దామనేసి మేము మొక్కుకున్నామండి. ఆ సందర్భంగా మేము అందరూ సభ్యులు అందరూ కలిసి బయలుదేరి ఈవేళ తలుపులమ్మ లావలోకి పాదయాత్ర చేయడానికి వచ్చామండి అందరం.